రామలక్ష్మి కిచెన్లో వంట చేస్తూ ఉంటే అప్పుడే ఇద్దరు వ్యక్తులు లోపలికి వస్తారు. ఎవరు మీరు, ఎవరి కోసం వచ్చారు అని ప్రమీల వాళ్ళని అడుగుతూ ఉంటుంది. మేము యాడ్ ఏజెన్సీ నుంచి వచ్చాం మేడం, మీ ఇంట్లో హాకీ ప్లేయర్ ఉన్నారు కదా, ఆ మేడం ఒప్పుకుంటే మేము బ్రాండ్ అంబాసిడర్గా పేరు కూడా నమోదు చేసుకుంటాం అని అతను చెప్తాడు. దాంతో ప్రమీల ప్రశాంత్ ఇద్దరు చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఉండు వెంటనే వెళ్ళి తీసుకువస్తాను అని ప్రశాంత్ పరుగులు పెడుతూ బుక్ చదువుకుంటున్న అస్మిత దగ్గరికి అస్మిత అంటూ పరుగులు పెడుతూ వస్తాడు. బుక్ చదువుకుంటున్న అస్మితపై పొరపాటున పడిపోతూ ఉంటే ఏ ఏ ఆగు అంటూ అస్మిత ప్రశాంత్ని తోసిపడేస్తుంది. ముందు ఎందుకు వచ్చావో చెప్పు అని అస్మిత ప్రశ్నిస్తూ ఉంటుంది. యాడ్ ఏజెన్సీ వాళ్ళు వచ్చారు, నిన్ను వాళ్ళ యాడ్లో బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకుంటారంట అని ప్రశాంత్ చెప్పటంతో నేను బ్రాండ్ అంబాసిడర్నా, నేను యాక్ట్ చేయాలా, అబ్బా నాకు ఎంత సంతోషంగా ఉందో, ఉండు ఇప్పుడే రెడీ అయి వస్తాను అని అస్మిత బాగా రెడీ అయిపోయి వచ్చి సోఫాలో కూర్చుంటుంది. చెప్పండి ఏం యాడు అని అస్మిత అడుగుతూ ఉంటే సూర్య తప్పించి మిగతా అందరూ అక్కడే ఉంటారు. రామలక్ష్మి గారంటే మీరేనా అని అతను అడగటంతో అస్మిత చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే రామలక్ష్మి కిచెన్లో నుండి అక్కడికి వస్తుంది. మేము బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకోవాలనుకుంటున్నది రామలక్ష్మి గారినే అని అతను చెప్పటంతో ఇంటి పని వంట పని చేసుకునే దీన్ని మీరు బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకోవటం ఏంటి సార్ అని ప్రమీల అంటుంది. అటు గ్రౌండులో ఇక్కడ ఇంట్లో వంట పని ఇంటి పని అన్నీ చూసుకుంటూ మేడం గారు ఇన్స్పిరేషన్గా ఉన్నారు. ఇటువంటి వాళ్ళే మాకు కూడా కావాల్సింది. ఇలాంటి వాళ్ళు ఎంతోమందికి ఆదర్శం. మేడం ఈ యాడ్కి ఒప్పుకుంటే అది మా అదృష్టం అని అతను చెప్తాడు. మొన్న మీరు హాకీ పెట్టినప్పుడు గెలిచారు కదా, అందుకే మీతో మేము మా ప్రొడక్ట్ సేల్స్ని చేయించుకోవాలనుకుంటున్నాము. మీరు మాకు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారనుకోండి, మా ప్రొడక్ట్ సేల్స్ మేము పెంచుకోవచ్చు. మీరు బ్రాండ్ అంబాసిడర్గా చేయడానికి ఒప్పుకుంటారా అని ఇంకొక అతను అడగటంతో మా వారిని అడిగి నేను మీకు చెప్తాను అని రామలక్ష్మి చెప్తుంది. అప్పుడు ప్రశాంత్ మీరు ఎంత పే చేస్తారు అని అడగటంతో 10 లక్షలు పే చేస్తాం సార్ అని వాళ్ళు చెప్తారు. వారం రోజుల్లో 25 లక్షలు కట్టాలి అని బ్యాంకు వాళ్ళు చెప్పిన మాటని రామలక్ష్మి గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. మరి శౌర్య పర్మిషన్ తీసుకొని రామలక్ష్మి బ్రాండ్ అంబాసిడర్గా చేస్తుందా లేకుంటే తెలియకుండా చేసి వీళ్ళ మధ్య మనస్పర్ధలు వస్తాయా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.